హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఫస్ట్గా అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీకు, మీ కుటుంబ సభ్యులకి, మీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా హ్యాపీగా ఈ జనవరి ఫస్ట్ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా? మా వాళ్ళు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారంట. తల్లి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
Happy new year.
Mummy hi. బా సరే బాయ్ చెప్పేసింది. నువ్వు చెప్పురా.
Happy new year.
ఈరోజైతే మేమైతే ఆరు గంటలకు లేసామండి. నిద్ర అయితే లేసాము కాదులే, నేను మా అమ్మాయి లేసింది, మా తమ్ముడు కూడా లేలేదు, మా పాప లేదు. లేచి అంటే ఎక్కువ శాతం ఈరోజు ఇంట్లోనే వండుకుంటామండి, బయట తినేది తక్కువ అనుకుంటా, నాకు తెలీదు, నాకు తెలిసి. అందుకని చెప్పేసి ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాం. నిద్ర లేచి త్వరగా లే లేచి అన్నీ ఏమేం కావాలి ఫుడ్ ఐటమ్స్ అన్నీ చేసేసుకొని హ్యాపీగా రెడీ అయిపోయాం. ఆ మొ అది అది చెప్తా, అసలు నేను ఏం చేస్తాను ఏందనేది అది కూడా చూపిస్తాము.
ఏమేం చేసాం అనేది కూడా మేము చూపిస్తాం మీకు.
అన్నీ సర్దేసుకున్నాం, అన్నీ సర్దుకొని కార్లో పడేసుకొని కరెక్ట్గా పన్నెండున్నర ఒంటి గంట అవుతా ఉంది, ఒకటి అవుతా ఉంది. ఇప్పుడైతే మేమైతే కోడూరు బీచ్కి వెళ్తున్నామండి. కొత్త కోడూరు బీచ్ అంటే మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పుంటాం, వేలంగిని మాత ఉంటుంది కదా, కోడూరు వేలంగిని మాత అంటారు కదా, అక్కడికి వెళ్తా అక్కడికే మెయిన్ వచ్చింది మేము అక్కడికే. కాకపోతే బీచ్ కూడా ఈరోజు బాగుంటుంది కదా, అందరూ వస్తారు కదా అని చెప్పేసి ఈరోజు బాగుంటుంది అని చెప్పేసి ఇంట్లో ఏం చేస్తుంటాం చెప్పండి, తినేసి గమ్ము పడుకొని నిద్రపోవాలి. అట్లా కాదు, హ్యాపీగా ఉండాలంటే ఇట్లా రావాలని చెప్పి అన్ని అసలు ఎట్టొచ్చాం అనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాము. అన్నీ అన్నీ ఎంత ఎలా రెడీ చేసుకున్నాము, ఏంటి ఎలా రెడీ చేసుకొని వచ్చాము అన్నీ మీకు అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాము. ప్రజెంట్ అయితే వెళ్తా ఉన్నాం. నాకు తెలిసేసి ఇంకొక ఐదు నిమిషాలు వచ్చేస్తుంది కదా, ఇంకొక ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం మేము ఎలా.
మొత్తానికి ఈరోజు మొత్తానికి ఈరోజు జనవరి ఫస్ట్ కాబట్టి ఈరోజు మా వన భోజనాలండి. వన భోజనాలు లాగా తింటాం ఈరోజు మేము. చూడండి బాగుంటుంది.
చెప్పాను కదా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఎట్ట వస్తున్నామో చూపిస్తామని చెప్పాము కదా. అదే దీనికి ఏంటంటే అన్నీ పెట్టేసుకొని వచ్చేసాం, గిన్నె చెంబు సాప అన్నీ పెట్టుకొచ్చేసాము. అంటే దానికి అర్థం ఇంక వనభోజనాలనే కదా అంటారు. అందరం ఫ్యామిలీ అందరం కలిసి తింటాం అనమాట. అది దేవుడి దగ్గర తింటాం. ఓకేనా? మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపించే.
అద్దోళ్ళు గ్యాస్ మామూలు ఇంట్లో స్టవ్ వాడుకుంటాం కదా మనం, ఆ స్టవ్ ఎత్తుకొచ్చేసారు ఏకంగా వీళ్ళు.
చూసారా చూసారా హౌస్ హౌస్ దీంట్లోనే ఉంది ఆటోలోనే. ఎందుకంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి వండుకొని నైట్ ఉంటారు, నైట్ నిద్ర చేసేసి వండుకొని.
నైట్ స్టే చేస్తారు వాళ్ళు.
ఇక్కడ ఫుడ్ పెద్దగా దొరకదు, దొరుకుతుంది కానీ బాగోదు.
ఉంటుంది కానీ బాగుండవు అంతగా.
అందుకని చెప్పి ప్రశాంతంగా తెచ్చేసుకున్నారు, అక్కడే వండుకొని తినేద్దాం అని చెప్పేసి. మేమనుకుంటే మాకంటే ఎక్కువ చేశారు వాళ్ళైతే, హోమ్ని అదే ఇల్లునే తెచ్చేసుకున్నారు అనమాట.
వచ్చేసాము మొత్తానికి. చూడండి ప్లేస్ అయితే ఇది.
ప్లేస్ అయితే భలే ఉందండి. చెట్టు, వేప చెట్టు, మంచి అరుగు.
చల్లగా ఉంది.
చూసారు కదా అరుగు, అక్కడ ఒక అరుగు, అక్కడ ఒక అరుగు. ఓకేనా? ఇప్పుడు ఏందక్క ఏమేం చేసావు?
చూపించు. Chicken biryani biryani
Chicken, wow, basmati chicken biryani, ఇంకా
ఇది వచ్చేసి K F C fried chicken.
K F C chicken, wow స్పైసీగా ఉన్నాయి.
ఇది వచ్చేసి చికెన్ పులుసు షేర్వాలాగా, వడలు అంటే దీంట్లోకి అనమాట.
పులుసు, షేర్వా, వడలు,
ఇది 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 వచ్చేసి పెరుగు, కీరు కాదు మా పెరుగు. ఇది వచ్చి కీరు పాయసం,
పాయసం. ఈ బౌల్స్ చూసారా సెటప్ అంతా ఎలా ఉందో. ఏ మొత్తానికి మా ఫుడ్ బిర్యానీ, కేఎఫ్సి, వడలు, షేర్వా, రైతా, కీర్.
వడలు, కీరు.
ఇదండి పరిస్థితి.
ఇది
మొత్తానికి ఈరోజు ఇట్లా జరుగుతున్నాయి మా వనభోజనాలు.
ఏమి నీకొద్దా?
నీకే ఎముకలనా? ఆడ ఎముకలు వేస్తుందని ఎవరికి అది అంట మా పాప. భలే ఉంటుంది మా అక్క చేస్తే బిర్యానీ. ఇవన్నీ మా అక్కే చేసింది. నువ్వేం చేసావు మమ్మీ?
నేను అన్నీ చేశాను.
అవా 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 నిజం చెప్పు, నువ్వేం చేసావు ఇట్లా?
ఏం చేయలే, అన్నీ రెడీ చేసి ఇచ్చాము చేసింది.
రెడీ చేస్తే అక్క చేసిందా? ఓకే. నువ్వు నిద్రపోయావు, నేను కొంచెం వర్క్ ఉంటే బయటకు వెళ్ళిపోయా. రాత్రి ఏం చెప్పాను నేను పాపం మా అక్కతో, నేను హెల్ప్ చేస్తాను అది ఇది అని చెప్పాను. ఉదయం లేసే లోపల నేను బయటకు వెళ్ళిపోయా, మా అక్కకు కూడా చెప్పకుండా. తిట్టడం కాదు, ఫోన్ చేసి న్యూ ఇయర్ పూట తిట్టింది.
మమ్మీకి మెత్త మెత్త వేద్దాం,
నాకు
గట్టి.
నువ్వేమన్నా పెద్ద అంబా? నీకు పళ్ళు లేవా?
ముసిల్ది ముసిల్ది
పళ్ళు లేవా నీకా? బ్యా ఏళ్ళు పెట్టినా కొరకలేవు.
చాలు.
చాలా. పొద్దున్న తినేసారు వడలు టిఫిన్లో, అందుకని ఇప్పుడు వద్దంట, అందుకే ఒకటి వేసా, తినండి.
ఏమి ఇబ్బందులా, నేను తినేస్తా మిగిలితే. నాకు భలే ఇష్టం అండి వడలు.
No problem.
నాకు తెలిసి ఈరోజు మా ఇంట్లో నేను ఎక్కువ తిన్నా వడలు.
నీకు కావాలమ్మా?
తప్పు
రాలేదమ్మా.
ఓరి నాయన,
ఏ
చాలు.
బా స్మూత్గా ఉంది.
స్మూత్గా ఉందా?
టేస్ట్ ఎలా
ఎలా ఉంది మా?
బాగుంది, బాగుంది, నిజంగా బాగుంది.
బాగుందా? నిజం చెప్పు. చూడండి ప్లేట్ ఎలా ఉందా. బీచ్ పక్కనే బీచ్, సరిగ్గా ఉంది.
మమ్మీ? ఆ స్పూనీ మా స్పూనీ
రైటానా? ఆ పెరుగు కూడా మంది కాదండి, చెన్నై వాళ్ళది, చెన్నై స్టైలు.
చూడండి ఎట్లా ఉందో.
ఆనియన్స్ పెరుగు ఉంటుంది, లైట్గా పెరుగు ఉంటుంది, పెరుగు పులుసు కాదు.
ఇంకేం ఉండదు, తినాలి అవి కూడా.
నువ్వు తిని చూసి చెప్పమా ఎలా ఉందో.
నేను
బాగుందా? బాగుందంటదో బాగలేదంటదో అర్థమే కాదు. ఊపటం ఏం బాగుందా లేదా, ఊపకూడదు, చెప్తే కదా వినిపిస్తుంది.
బాగుందా లేదా?
బాగుంది.
నువ్వు ఓకేలే, నువ్వు కరెక్ట్గా చెప్పావు.
బా
బాగుందా? ఆల్రెడీ నేను చేసిన వెంటనే వడలు తినేటప్పుడు అన్నీ టేస్ట్ చేసేసా, సరిగ్గా ఉన్నాయి అసలు, చిన్నగా లేవు. భలే చేసిద్ది మా అక్క.
బాగుందిరా.
బాగుందా? చూడండి, మా అక్క ఉదయం నుంచి ఏం తినలేదండి, ఎందుకంటే ఇట్లా తినాలని నా కోరిక. అన్నీ వేసుకొని కర్రీ వేసుకోలేదేమా?
స్పైసీగా ఉంది బిర్యానీ, కర్రీ కూడా
స్పైసీగా ఉంది. ఆల్రెడీ నేను తిన్నాను కదా, నీకు ఈరోజు తిన్న వెంటనే ఏం చెప్పానా, దీంట్లోకి ఏం అవసరం లేదక్క అని చెప్పేసాను.
ఏం అవసరం లేదు.
బిజీగా ఉన్నారు ఏంటి?
పోనీ మాకు ఆకలి వేస్తుంది, పొద్దు నుంచి ఏం తినలేదు నేను.
ఇదండి మా వనభోజనాలు. ప్రశాంతంగా వచ్చి హ్యాపీగా తింటున్నాం పండగ పూట, జనవరి ఫస్ట్ పూట. సరే అయితే తినండి తినండి. తినిన తర్వాత బీచ్కి వెళ్దాము, అది కూడా చూపిస్తాను. బీచ్కి వెళ్ళిపోతాను తిన్న వెంటనే, ఓకేనా? తినండి. సర్కస్లు చేస్తుంది సర్కస్ అక్క. కీర్ అండి అయిపోయింది తినేయటం. కీర్ కీర్ కీర్కి వచ్చింది.
అది నువ్వు తీసిపోయి నా ముందర.
ఈరోజు మా అక్క కూడా తింటుంది కీర్. ఇప్పుడు వెళ్తున్నాము అంటే దాదాపు ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాం బీచ్ దగ్గరికి. నేను కార్ అక్కడ పార్క్ చేసి వచ్చే లోపల మా అక్క మా అమ్మ వాళ్ళు వెళ్ళున్నారు. చూద్దాం, ఎతకదాం ఎక్కడున్నారో. వచ్చే దారిలో కాలువలాగా ఉంటుంది. చాలా క్రౌడ్గా ఉంది ఈరోజు బీచ్. అంటే ఒకటో తేదీ కదా, ఫుల్ క్రౌడ్గా ఉంది. ఫుల్ చేపలు ఉంటాయి ఇక్కడ, ఎండ్రకాయలు చేపలు ఫ్రై భలే ఉంటాయండి టేస్ట్. ఒక్కసారైనా ట్రై చేయాలి.
ఇదండి చేపలు అన్నీ ఉంటాయి. ఏరి కనిపించలేదు, చూద్దాం కనిపిస్తారేమో. అమ్మా నడవలేకపోతున్నా ఇసుకలో. చూడండి ఎండ్రకాయలు ఎలా ఉన్నాయి, ఎండ్రకాయలు, చేపలు చేపలు
పరిగెత్తుకుంటూ వచ్చి
చూడండి బీచ్ వచ్చేసింది. నేను కారు పెట్టొచ్చే లోపల ఆడికి పోయారు వీళ్ళు. పోయమ్మా చాలా క్రౌడ్గా ఉంది, ఆడెతకాలి వీళ్ళని, ఫుల్ క్రౌడ్గా ఉంది. చూసారా బీచ్ ఎలా ఉందో? ఇరుగండి ఇరుగండి చూడండి ఎలా ఉన్నారు, మూడు కోతులు. హలో, కారు పెట్టొచ్చే లోపల వచ్చేస్తట, ఏదో పొమ్మన్నాను. ఎలా ఉంది బీచా? చూడండి బీచ్ అసలు ఎలా ఉందో.
తిరునాళ్ళలాగుంది.
తిరణాలు కదా ఈరోజు పండగ. ఓవరాల్ లుక్ చూడండి, కొత్త కోడూరు బీచ్ ఇది. అక్కడ ఒక పడవ ఉంది, స్టీమరు పెద్దది, కానీ కనిపించట్లేదు. మొత్తం మంచిగా కప్పేస్తుంది, చల్లగా వస్తుంది గాలి. చాలా మంది ఉన్నారు ఈరోజు, పండగలాగుంది, అంటే ఈ సముద్రం పండగలాగుంది. ఇక్కడంతా చేపలు అమ్ముతారు, దయచేసి అక్కడికి వెళ్ళొద్దు, చాలా వరకు స్కిప్ చేయండి, ఎందుకంటే అక్కడ వద్దండి, వెళ్ళొద్దు అక్కడికి. ఈ స్ట్రీట్లో ఉన్నాయి కదా, ఇందాక చూపించాను కదా, అక్కడికైతే వెళ్ళండి చేపలు అలాంటివి ఏమన్నా కావాలంటే. పోలీస్ అక్కడ టూరిస్ట్ పోలీసు ఉన్నారండి, పోలీసు వాళ్ళు మనుషుల్లోనే ఉన్నారు. సూపర్గా అసలు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే వాళ్ళు మనుషుల్లోనే ఉన్నారు, మఫ్తీలో ఉన్నారు, పట్టుకొని పోతున్నారు. ఇందాక ఒక ప్రాబ్లం వచ్చింది, పట్టుకొని పోతున్నారు. సూపర్గా ఉన్నారండి, రియాక్ట్ వెంటనే అవుతున్నారు ఏ ప్రాబ్లం వచ్చినా. అరుగుండి అక్కడ పోలీస్ సార్ ఉన్నారు కదా, వెంటనే రియాక్ట్ అయిపోతున్నారు. ఇదండి పరిస్థితి. ఒకసారి టైం లెన్స్ పెడతాను చూడండి ఎలా ఉంటుందో.